బుద్ధునికి బోధి చెట్టు కింద జ్ఞానోదయం అయిందన్నట్టు మొన్న అనుచరులు లెక్క తిరిగేటోళ్ళే మర్డర్ ప్లాన్ చేసినాక నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ అన్న కూడా జ్ఞానోదయం బాగానే అయినట్టున్నది కదా. నెల రోజు లోపల వెయ్యి మంది కార్యకర్తలతోటి ముఖాముఖి కార్యం పెట్టుకున్నాడు అన్న. ఈ నెల రోజు లోపల వెయ్యి మంది కార్యకర్తలను అనుచరులను ఒక్కొక్కలను పిలుచుకొని మాట్లాడతాడట ఇట్లా.
నాకు అసలు ఎమ్మెల్యే ఆఫీస్లో మీ దగ్గర నుంచి కానీ అన్న దగ్గర నుంచి పిఓ దగ్గర నుంచి ఏ సమస్య లేదన్న.
ఏ సమస్య? వార్డులో ఏం సమస్యలు ఉన్నాయి?
వార్డులో ఇంకా బాగా రిసీవింగ్ అన్న. నాకు అంత కాంటాక్ట్ అన్ని కాంటాక్ట్స్ నా ఏరియా వరకు కొత్తగంపేట మొత్తం అందరు బాగుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సచివాలయ సిబ్బంది కూడా బాగానే ఉన్నారు.
మామూలుగా ఓట్లప్పుడే కార్యకర్తలను అనుచరులను ఎంట తిప్పుకొని ఓట్లు కాగానే జర దూరం ఉంచుతారు కదా, కానీ ఇప్పుడు ఓట్లు కూడా ఏం లేవు. అయినా కూడా కార్యకర్తలు నా గురించి ఏమనుకుంటుర్రు, మా తమ్ముని గురించి ఏమనుకుంటుర్రు, నేను చక్కగానే పనిచేస్తున్నానా, అట్లనే మీకేం బాధలున్నాయి బై, నా తరపున మీకేం సాయం చేయగలుగుతా అని ఒక్కొక్కలను అర్రలకు పిలిచి అరుచుకునే కార్యం ముంగటేసుకున్నాడు ఇట్లా.
కృష్ణ ఏమున్నాయి ఏ ప్రతిదానికి?
ఏదన్నా మున్సిపాలిటీలో టెంపరీగా ఏదో ఒకటి పెట్టమని, ఏదన్నా ఖాళీలు ఉంటే చెప్పారు.
ఉమ్. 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 అదే శానిటేషన్ చేస్తాడు ఒకటి.
ఇలా చేస్తారు
పెద్ద హాస్పిటల్ ఇబ్బంది ఉంది, ఇబ్బంది లేదు కదా.
సార్. ఇబ్బంది.
సీజన్ వన్లో వెయ్యి మందిని కలుస్తాడట, ఇక సీజన్ టూలో మళ్ళా కొంతమందిని కలుస్తాడట. ఇట్లనే ఎవరికి ఏమనిపించినా మోమాటం లేకుండా చెప్పు అంటున్నాడు. అంతేగాని మీకు మీరే రూములల్లో ప్లాన్లు వేసుకోవద్దన్నది అన్న ఉద్దేశం ఉన్నట్టున్నది. ఇక అట్లనే కంప్లైంట్లున్నా ఇవ్వచ్చు, ఫీల్ ఫ్రీగా రీ, నాతో ఓపెన్గా మాట్లాడుండి బై, నాతో ఏమున్నా ఓపెన్గా చెప్పుకోరని బొమ్మరిల్లు క్లైమాక్స్లో ప్రకాష్ రాజ్ సార్ లేక అనే వరకు ఇక కార్యకర్తలంతా మోమాటం లేకుండా అని చెప్పుకుంటున్నారట. ఇక శ్రీధర్ అన్న అవన్నీ డైరీలో రాసుకొని మీ ఇబ్బందులన్నీ రాసుకున్నా ఒక్కొక్కటి మెల్లమెల్ల తీరుస్తా అని చెప్పి తోలుతున్నాడు. ఇక మరి ఇక ఏ లీడర్ ఎంబడి ఉండేటోళ్ళైనా కోరుకునేది గిదే, లీడర్ తా నుంచి కూసింత గుర్తింపు కొంత పట్టింపు. లీడర్ అన్న భుజం మీద చెయ్యెత్తే చాలు ఏడలేని ధైర్యంతో ఉంటారు. ఇగో ఇసొంటి పనులతోటి కార్యకర్తలల్లా కూడా మనోస్థైర్యం పెరుగుతుంది. ఏపీ రాజకీయాలలో తొలిసూరి ఇట్లా చేస్తున్నాడు కోటంరెడ్డి శ్రీధర్ అన్న. మరి అన్నం చూసి అందరు ఇదే ఫాలో అవుతుండొచ్చు ఇక.